నుండి వెయిటింగ్ చేసి ఇప్పుడు ఇంతవరకు కూడా అన్నం తినలేదు, ఏం తినలేదు, ఆకలితోటి ఉన్నా. మన ప్రతి ఒక్క వార్డు మెంబర్ చెప్పిన సమస్యలు అన్నీ క్లుప్తంగా ఇనుకుంటూ ఇంత ఓపికతోటి ఉన్నందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. అదే ప్రతి వార్డు మెంబర్ది ఉన్న సమస్యలు అన్నీ చేసింది సార్. గత 4 సంవత్సరాల నుండి నేను 2 సంవత్సరాలు, 4 సంవత్సరాల 2 సంవత్సరాల నుండి ఒక కమ్యూనిటీ హాల్ కోసం కొట్లాడినా సార్. ఇదే వార్డులో ఈ పక్కన ఇక్కడ నుండి పైన చూస్తే కనబడుతుంది సార్ జాగా. 6 లక్షలకు నేను టెండర్లకు ఇది లేకపోయినా సార్, అర్హత లేకుండా అయింది. అది ఇప్పుడు సార్, ఇప్పుడన్నా సార్ దానికి మోక్షం కలిగి, ఎందుకంటే అది మహిళలకు సంబంధించిన కమ్యూనిటీ హాల్ సార్. మా వార్డుకు సంబంధించిన దానికి ఒక కమ్యూనిటీ హాల్ లేదు. అందరూ మున్సిపాలిటీకి అంటే మళ్ళీ ఇది కూడా నా వాడే వస్తుంది సార్, మళ్ళీ ఇది నా వాడే వస్తుంది. ఈడ వచ్చి సమావేశం చేసుకొని పోవాలంటే అట్లా తిరిగి చుట్టుముట్టు తిరిగి చాలా ఆడపిల్లలు చాలా ఇబ్బంది పడుతుంది సార్. ఇంకోటి ఏంటంటే సార్, అది పెట్టలేదు కమ్యూనిటీ హాల్కు సార్. అట్లా కాదు, నాకు 100 కోట్లు 100 కోట్లు 100 కోట్లు అని 2 సంవత్సరాల కిందట వచ్చింది అది. అయితే పైసలు వస్తే కాంట్రాక్టర్లు క్యాచ్ చేయలేదు సార్, అందుకే దగ్గర దగ్గర పోతున్నారు, పారిపోతున్నారు. ఏదైనా ఉంటే అరే 100 కోట్లు అన్నప్పుడు మా అందరికి సంతోషం అనిపించింది. టెండర్లు అంటారు, అదే అంటే అడావిడ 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 అయింది. కానీ మరి కాంట్రాక్టర్లకు పైసలు వస్తే ఎందుకు పారిపోతారు? ఒక బలవంతంగా ఒక 15 పనులేమో చేసిండ్రు, అయిపోయా. దాని ఏమైంది? ఇప్పుడు ఒకరి మీద నింద వేయకూడదు. మనం ఉన్నప్పుడు ఏం చేసినాం అది మాట్లాడాలి, కరెక్ట్ మాట్లాడాలి. ఇప్పుడు నింద, ఇప్పుడు కొత్తగా వచ్చిండ్రు అప్పుడే అది సార్ ఇది సార్ అనేది బాగా లేకుండా మా అన్న రవికిషన్ అన్నకు చెప్తున్నా.
నేను కోసం అడిగినా, నేను ఎందుకంటే పోయి
అదే నేను చెప్తున్నా. అదే
అందరి కౌన్సిలర్ గురించి అడిగినా.
అన్నా నేను చెప్పేది వినండి. మనకు అట్లా కాదు, మన గౌరవ సభ్యులు ఇప్పుడు ఇంతమంది కౌన్సిల్ దాంట్లో ఇంతమంది లేచి ఎవరు చెప్పలే పాపం. ఇప్పుడు చెప్తున్న వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి. పోయిన కౌన్సిల్ కాలేదు. ఇప్పుడు ఈ కౌన్సిల్ నుండి ఈ నుండి మీరందరూ అందరికీ గౌరవ సభ్యులకు అందరికీ ఈరోజు మాట్లాడిన వాళ్ళకి అందరికీ పనులు వాళ్ళకి చేస్తే వాళ్ళు ఈ ఒక సంవత్సరంలో అందరికీ పబ్లిక్లా పబ్లిక్లా వాళ్ళకంతా ఇజ్జత్ దక్కుతుంది సార్. దయచేసి ఒకసారి మా వార్డు వైజ్గా తిరిగి మాకు పనులు పెట్టండి సార్. ఎందుకంటే నాకే పెట్టాలని లేదు, వాళ్ళకే పెట్టాలి. నేను నా అధికారంలో ఉన్న మెంబర్ని ఉంటే సార్, నాకు చాలా డబ్బులు పెట్టిండ్రు. మొత్తం 4 సంవత్సరాలకు 18 లక్షలు అది పెట్టింది సార్. చాలా నాకు చాలా సంతోషం సార్. వేరే వాళ్ళకు కోట్లు పెట్టినా అది సంతోషం కదా సార్. నాకు ఒక్కనికి 18 లక్షలు 6 లక్షలు అది టెండరే కాకపా అదేమో సంతోషం. అది నేను అధికారంగా ఉన్నా, ప్రతిపక్ష హోదాలో ఉంటే సార్ ఇంకేం చేద్దాం. అందుకే సార్ దయచేసి జరన్నా సార్
అధికారంలోకి పోయింది సార్.
అధికారంలో ప్రతిపక్ష పాత్ర వహించిన సార్,
మళ్ళీ అధికారంలోకి పోయినా.
అధికారం ఉండి ప్రతిపక్ష హోదా చేసిన సార్. ఇప్పుడు కనీసం మాకు మీ మీద మాకు చాలా నమ్మకం సార్. జర అందరికీ అభివృద్ధికి జర మీరు తొందర తొందర ఇవి 100 కోట్లని ఒకటి ఉంది కదా సార్, అది జర తొందర మన ముఖ్యమంత్రి గారితో పోయి మీరు జర చొరవ చేసుకొని డబ్బులు వచ్చేటట్టు చేసి ప్రతి వార్డుకు పెట్టడానికి ప్లాన్ చేయండి సార్.